నిజమక్క, త్రిబుల్ ఆర్ల విరాట్ కోహ్లీకి ఈ అద్దాల వల్లనే హీరో ఛాన్స్ వచ్చింది తెలుసా?
Kannayya.
కలదలు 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 న్యూ కలదలు, మంచి మంచి కలద్దలు, కలద్దలు కలద్దలు, మంచి మంచి కలద్దలు. నమస్తే అన్న, కలద్దలుగా ఉన్నాయే చూడు, కొత్త కొత్త ఉన్నాయి.
కళ్ళద్దాలా? ఏ నాకు వద్దు, నాకు అలవాట్లేదు కళ్ళద్దాలు పెట్టుకోడు.
అవునా అన్న, నీకు ఇంతకు పెళ్ళైందా?
ఇంకా కాలేదు తమ్ముడు, ఎటువైనా పిల్ల ఒక అవుతలేదు.
ఎట్లోకే అవుతుంది, నువ్వు స్టైలే మెయింటైన్ చేస్తలేవు. ఒక్కసారి నా కళ్ళద్దాలు పెట్టుకొని పో, చూసినాకేంటనే ఒకే అంటారు.
అవునా, నిజమా?
అవునే, 100 మందికి పెళ్లి చేసిన నా అద్దాలతో తెలుసా?
అబ్బా అవునా? ఏ చూపి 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 ఒకసారి చూపి.
అన్నా ఇప్పుడు ఈ పౌడర్ వేసుకో. అన్నా ఇప్పుడు ఈ అద్దాలు పెట్టుకో. అన్నా ఒక్కసారి ఈ అద్దాలు చూసుకో.
ఓ పిల్లగా, వీళ్ళు వాళ్ళ అద్దాలు మంచిగా ఉన్నారు.
చూసినావా, నువ్వే గుర్తుపడతలేవు, అదే మా అద్దాల స్పెషల్.
ఏంది ఇది నేనా? అబ్బా గింత ఉన్నా నేను.
అవునన్నా, ఇది నువ్వేనే. ఎనిమల్ సినిమాలో ఎన్టీఆర్ లెక్కున్నావు. ఒక్కసారి కళ్ళద్దాలు పెట్టుకొని పిల్ల దగ్గరకో, పిల్లని వెనకనే పడుతుంది, అనుపమైన నీ వెనక పడుతుంది.
అవునా? నాకు పెళ్ళైనట్టే, నాకు పెళ్ళైనట్టే. మరి ఎంత అద్దాలకు?
అన్నా బాగా లేదే, 1000 రూపాయలే, కానీ నీకు మాత్రం 500లకి ఇస్తానే.
ఏంది 500? అయ్యో నా దగ్గర 30 రూపాయలు ఉన్నాయి మరి.
గిందుకే నీకు పెళ్ళి అయితే లేదే, ఆగు తక్కువ రేటు చూపిస్తా.
సరే చూపి చూపి మరి.
ఓ అన్నా, ఈ 30 రూపాయలకి ఇస్తా.
ఎవరి బాలుడు చాలా అందంగా ఉన్నాడు.
ఎవరా? ఆదిపురుష్ సినిమాలో ఎన్టీఆరే. అది నువ్వేనే ఓలు. ఈ కళ్ళద్దాలు పెట్టుకుంటే నీకు జీవితంలో పెళ్ళి కాదు ఇక.
అయితే అద్దు, ఇగో ఇవి తీసుకున్నావు, ఎంతకితో చెప్పు మరి.
సరే, నీకు పెళ్ళి కాలేదు అంటున్నావు కాబట్టి నీకు 300కి ఇస్తా.
అబ్బా తమ్ముడు ఒక పని చేయి, నా దగ్గర 30 ఉన్నాయి, ఇవాళ నీ అద్దాలు అన్న దాకా నేను ఎంబడి ఉంటా, నాకు ఇస్తావు ఈ అద్దాలు?
సరే పన్, నిన్ను చూస్తే గోస అనిపిస్తుంది. సరే నా వెనకనే ఉండు.
Thank you తమ్ముడు. యాహూ, ఇక నాకు పెళ్ళైనట్టే.
పోదామా ఇక?
Okay let's go. అద్దాలు అద్దాలు అని అన్నాను నువ్వు, సరేనా?
సరే.
అను అను ఓరు.
అద్దాలు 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 అద్దాలు
ఏ అద్దాలు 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 కొత్త అద్దాలు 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 అద్దాలు.
అద్దాలు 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 అద్దాలు.
ఏ బాబు, నేను కనబడతలేనా? అడుగుతలేనేంది?
అంటే ఎండకి మంట అవుతున్నావు కదా, కొంటావు కొనవని.
ఏంది ఎంత మాట అన్నావు నన్ను? నీ దుకాణం మొత్తం కొంటా, ఇట్రా ఇట్రా.
చూసినావా అన్న ఎట్లా పని చేసినావు? ఇప్పుడు కొంటాడు చూడు.
బాబు ఒకటి చూపి.
ఇగో అన్న ఒకటి.
నాకే పంచా? అద్దుపోని అద్దాలు ఇక.
అయ్యో నా జోకేసిన. ఇంకో అన్న ఏం కావాలి చూడు.
అబ్బా రెబల్, ఇది నాకు అద్దు, ఇదే కావాలా?
అబ్బా అన్న, ఎనిమల్ సినిమాలో ఎన్టీఆర్ లెక్కున్నావు.
ఎనిమల్ సినిమాలో ఎన్టీఆర్ హీరో? నాకే ఎత్తున్నావు జోకులు. రణబీర్ కపూర్ హీరో.
అవునా?
అన్న ఆయన అంతే అంటాడే, నువ్వు కాబోయే సర్పంచ్ లెక్కున్నావు ఈ అద్దాలలో. సో కావాలంటే చూడు.
సర్పంచ్ ఏమో కానీ వార్డు మెంబర్ లెక్కైతే మా ఉన్నా.
ఏదో ఒకటే సూపర్గా అవుతున్నావు.
సరే కానీ తమ్ముడు, ఎంత ఈ అద్దాలకు?
అన్న అద్దాలు చేయబట్టి వార్డు నెంబర్ అవుతున్నావు కదనే, 1000 రూపాయలు.
1000 రూపాయలకా? 30 రూపాయలకు వస్తుంది ఇది.
30 రూపాయలకు మురుకులే వస్తలేవు, కలద్దాలు వస్తాయి. ఆయే లాస్ట్ 200కి ఇస్తా.
200 లాస్ట్ 1 ఇస్తా, ఇస్తావయ్యావా?
సరే పోన్, ఫస్ట్ పోని ఇయ్యు. అద్దాలు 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 అద్దాలు
అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు
అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు అద్దాలు.
అద్దాలు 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 అద్దాలు.
ఓ అన్న, నాకు 3-4 రోజుల నుండి కళ్ళు మంచిగా గానత్తలేవు, మంచిగా గానొచ్చే అద్దాలు ఇయ్యు.
అమ్మా ఇవి సైట్ అద్దాలు కాదు, స్టైల్ అద్దాలు.
ఏంటి స్టైల్యా? ఒకసారి చూపి నీ దగ్గర ఏమేమి ఉన్నాయో.
ఇంకో చూడక్క ఇక్కడ ఉన్నాయి.
అయ్యో గివ్వేనా, ఇంకా లేవా?
అయ్యా అమ్మ ఎందుకు లేవు, ఈ డబ్బు నిండున్నాయి చూడమ్మా.
అయ్యో అన్న గివ్వేనా, ఇంకా కలర్లు లేవా?
అయ్యో అక్క, ఇవి కలకల ఉండేటందుకు చీరలా? ఇప్పుడు ఇవే ట్రెండింగ్ అక్క, అందుకే తెచ్చిన చూడు.
అవునా, అయినా కానీ మంచి గొడతలేవు, నాకు నచ్చుతలేవు.
మైసన్నా ఇక నడది, ఇక నా రేంజ్లో చూపిస్తా. అవునమ్మా, నీకు పెళ్ళైందా?
అయింది.
మీ సార్ ఏం చేస్తాడు?
జాబ్ చేస్తాడు.
అయ్యో అమ్మ, జాబ్ చేస్తాడా? ఒక్కసారి కళ్ళద్దాలు పెట్టుకొని ఒక ఫోటో దిగి ఇన్స్టాగ్రామ్లో పెట్టమని, ప్రభాస్ చూసి ఫోన్ చేసి వెంటనే రమ్మంటాడు నాతో షూటింగ్ ఇద్దామని.
అవునా అన్న, నిజమా?
నిజమక్క, త్రిబుల్ ఆర్ల విరాట్ కోహ్లీకి ఈ అద్దాల వల్లనే హీరో ఛాన్స్ వచ్చింది తెలుసా?
అబ్బా అవునా, అయితే ఇయ్యు, మా ఆయన కూడా హీరో అవుతాడు ఇక.
అవుతాడమ్మా, ఆల్ the best.
అవునన్న, ఎంత మరి అద్దాలకు?
2000 ఉంటుంది కానీ మీకు 1000కి ఇస్తా.
1000? గంత తక్కువనా అన్న?
ఎక్క లాభం నాకు అద్దు అక్క, ప్రజలు డెవలప్ అవ్వడు నాకు ముఖ్యం.
సరే అన్న తీసుకో ఇగో.
అక్క బాబా హీరో అయినాక నాతో ఫోటో దిగాల.
ఏ దిగుతాడు దిగుతాడు.
సరే అన్నా చూడండి, ఎటువంటి అద్దాలు కావాలా?
ఆ తమ్ముడు, అద్దాలు ఎట్లుండాలంటే పెట్టుకుంటే చెవులకు హాయ్ అనిపించాల, కళ్ళకు కమ్మగా ఉండాల. అటువంటి రెండు చూపి.
ఓ సింపుల్ అంతేనా అన్న? పట్టుకో. ఇంకో చూడండి అన్న, ఇంకో తీసుకో అన్న.
ఏందన్నా ఇవరిదాకా నల్లగా ఉన్నారు, ఇప్పుడు ఎర్రగా అయ్యారు మీరు. అగు నేను కూడా ఎర్రగా అయినా ఏందన్నా?
చూసినావా అన్న, నా అద్దాలు అట్లుంటాయి, కమ్మ ఉన్నాయా?
అవునన్నా, చెవులకు కూడా మంచిగా ఒత్తుకుపోతున్నాయి, కళ్ళకు కూడా మంచిగా అనిపిస్తున్నాయి అన్న.
అన్నా ఈ అద్దాలు పెట్టుకుంటే ఇండియన్ క్రికెట్ టీంలో చిరంజీవి లెక్కున్నాయి.
అవునా? అయితే ఓపెనింగ్ ఎక్కి బాల్ని కాలుతుంది అన్నుడే.
క్రికెట్ అనుకుంటున్నా, ఫుట్బాల్ అనుకుంటున్నా. సరే అన్న, కావాలన్నా అద్దాలు?
కావాలి అద్దాలు. ఇవే ఇంత మంచిగా ఉన్నాయంటే ఇంకా లోపల ఎంత మంచిగా ఉన్నాయో ఒకసారి అన్నీ పెట్టుకొని చూస్తా. బాబు అద్దం పట్టుకో.
అన్నా ఇవేవి మంచి కొడతలేవే, ఫస్ట్దే అయ్యు.
అన్న ఒకసారి ఇది పెట్టుకొని చూడు.
హే అబ్బా, త్రిబుల్ ఆర్ సినిమాల ధోని లెక్కున్నా కదా సేమ్.
అవునే అన్న.
అయితే నాకు ఇదేమద్దు, ఫస్ట్ అయ్యు. తమ్ముడు ఇక అన్ని చెక్ చేసిన, ఏ మంచిగా ఇవే మంచిగా ఉన్నాయి. ఎంత దీనికి?
అన్న దానికి 2000 ఉంటుంది.
ఏంటిది 2000? ఒకసారి పట్టుకో, నాకేమద్దు.
ఓ అన్న గట్లున్నదైతే ఇట్రా ఇట్రా. ఓర్ని ఛీ, గిట్లున్నదేందంత మంచిగా పాయ మనం పోదాం. అద్దాలు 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 అద్దాలు.
అద్దాలు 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 అద్దాలు
ఓ అక్క ఉత్త ఫోటో దిగితే ఏమొస్తాయి, అద్దాలు పెట్టుకుని దిగు.
అవునా, అద్దాలు అమ్ముతున్నావా? ఎంత ఒకటి చూపి.
ఇంకో చూడక్క, నీకు నచ్చిందైతే ఏరుకో, తర్వాత రెడీ చెప్తా.
అవ్వా, ఇవంత మంచి లేవు కదా, వేరే చూపి.
ఒక్క నిమిషం అక్క. ఇంకో అక్క చూడు.
ఓ గీ మంచి ఉన్నాయి. ఎంత?
అయ్యో అక్క ముందు నువ్వు పెట్టుకో, తర్వాత ఇద్దాం. అబ్బా అక్క నువ్వు వచ్చాం Trends Adda యూట్యూబ్ లాగా సమ్ముండా అట్లా ఉన్నావు.
అట్లే ఉన్నాడు కదా సమ్ము నేనే.
అబ్బా అక్క నా జన్మ ధన్యమైంది మీకు అమ్ముతున్న అద్దాలు.
సరే సరే, కానీ రేట్ ఎంత చెప్పు.
అక్క నువ్వు ఏరుకునే ఇవి తక్కువ రూపాయలు, జస్ట్ 200.
200? మరి ఉద్ధరిస్తావా మరి?
ఏందక్క ఉద్ధరిస్తానికి ఏమన్నా కూరగాయలా? ఉద్ధరించుడు బందే.
సరే కానీ ఫోన్పే నెంబర్ చెప్పు.
0.
సరే కొట్టినా.
ఓకే అక్క thank you. మీ వాళ్ళ కావాలంటే నాకు ఫోన్ చేయు, సరేనా?
సరే.
నేను ఇక్కడనే ఉంటా.
తమ్ముడు అయిపోయింది కదా, నాకు ఆకలి అవుతుంది, నా అద్దాలు ఇస్తే నేను పోతా.
అయ్యో అన్న ఇంకా గిట్కే పోదాంపా, ఊరుందిగా ఇంకా అయిపోలే ఇంకా ఊరు.
సరే పోదాం కానీ తమ్ముడు, నిజంగా నాకు పెళ్ళి అవుతుందా లేకుంటే అందరి దగ్గర వేసినట్టు నా దగ్గర వేసిన గోలి?
అన్న అందరి దగ్గర వేసింది గోలైతే నీ దగ్గర కూడా వేసింది గోలేనే.
అంటే ఇప్పుడు అద్దాలు పెట్టుకున్న నాకు పెళ్ళి కాదన్నట్టు ఇక.
ఈ అద్దాలలో ఏముందే, నువ్వు పిల్లకి నచ్చుతాయి బాయ్.
అవ్వా అద్దాల మాయ ఉందనుకున్నా, అంతుతుందా?
అయ్యో అయ్యో
అమ్మయ్యా, నా పైసలు సేఫ్. అద్దాలు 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 అద్దాలు.